శివాలని బయలుదేరి వచ్చాను. ఈ నంది అడ్డంగా ఉన్నాడు, నన్న ధ్వజస్తంభం దాటి వెళ్ళనివ్వరు. ఇక్కడి నుంచి నాకు నీ దర్శనం అవ్వట్లేదు. శంకరా, ఎలా అనుగ్రహిస్తావో నన్ను అనుగ్రహించమని అడిగాడు. వెంటనే పరమశివుడు నందీశ్వరుణ్ణి ఆజ్ఞాపించాడు, నీ వెనక నా భక్తుడు నందనారున్నాడు, నంది పక్కకి తొలగు, ఆయన చూస్తాడు నన్నన్నాడు. వెంటనే నందీశ్వరుడు శివలింగానికి ఎదురుగుండా ఉన్నవాడు ఓ పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పటికీ మీరు తిరుప్పొంగూరు వెడితే శివలింగానికి ఎదురుగుండా ఉండదు నంది, నంది పక్కకి వెళ్ళిపోయి ఉంటుంది. నందనారు వెళ్ళినప్పుడు శివాజ్ఞ మేరకు నంది పక్కకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆ నంది అలాగే పక్కకి తొలగిపోయి ఉంటాడు. నిరంతరము శివధ్యానంలో ఉంటాడు ఆయన, శివుణ్ణి దర్శనం చేస్తూ ఉంటాడు. అటువంటి నంది పశువులన్నిటికీ కూడా చిహ్నముగా ఉంటాడు. పశువు అంటే ఏదో నేను దూడల గురించి గేదెల గురించి మాట్లాడుతున్నానని మీరు అనుకోకండి. నేను మిమ్మల్ని ఒక్కరినే అంటలేదు. పశువులలో కల్లా మొదటి పశువు ఎవరంటే నేనే. నా మీద పెట్టుకుంటే మీకు మిమ్మల్ని అన్నాను అన్న క్లేశం కలగకూడదని ముందు నా మీద పెట్టుకుంటున్నాను. లోకంలో అన్నీ పశువులే మనతో కలిపి. ఎందుచేత అంటే పశువు అన్న మాటకు అర్థం ఏమిటంటే పాశము చేత కట్టబడినది. మెడలో తాడు ఉండి తాడుతో కట్టబడితే పశువు అంటారు. పశువు, పాశము, కట్టుటకు స్థానము, ఈ మూడు ఉంటాయి. ఒక ఎద్దుందనుకోండి, దాని మెడలో ఓ తాడు, ఆ తాడు రెండో కొస ఏదో కర్రకో దేనికో కడతారు, ఒకవైపు మెడకి కడతారు, కట్టబడడానికి పశువు ఉంటుంది. అలాగే మనకి కూడా గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మపాశములు ఉంటాయి. వాటిని అనుసరించి మనం సుఖదుఖములను పొందుతుంటాం. ఆ కర్మపాశముల చేత కట్టబడి ఉంటాం. అందుకే కర్మపాశముల చేత కట్టబడి జన్మ ఒక రాట. జన్మ అన్న స్తంభానికి కర్మపాశముల చేత కట్టబడి తిరుగుతూ ఉంటాడు కాబట్టి పశువు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తూ స్మృతౌ శాస్త్రౌ విద్యాం అంటూ పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అంటారు. శంకర, నేను పశువుని, మీరు పశుపతి, కాబట్టి మీకు నాకు ఈ అనుబంధం చాలదా? పశువుని రక్షించుకోవలసిన వాడు పశుపతి, కాబట్టి మీరు నన్ను కాపాడుకోండి అన్నారు. అలా లోకములో ఉన్నటువంటి వాళ్ళందరూ పశువులైతే తరించాడు అనడానికి గుర్తు ఆ పాశం పోవాలి, మెడలోది కర్మపాశములు తెగిపోవాలి. ఈ కర్మపాశములు ఎప్పుడు తెగిపోతాయి? శివానుగ్రహం కలిగితే కర్మపాశములు తెగిపోతాయి. తెగిపోతే పశువు పశుపతిలో కలిసిపోతాడు. అందుకే ప్రతి వారిలో కూడా నేను నేను అని ఒక జీవలక్షణం ఉంటుంది. నేనంటాను, నేనున్నాను అనుకోండి, నాకు ఆకలేస్తోంది అంటాను, నాకు దాహం వేస్తోంది, నాకు తలకాయ నొప్పిగా ఉంది, నాకు కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుంది అంటాను. ఈ నేను నేను అనబడేటటువంటి జీవుడు అందరిలో ఉంటాడు. అందరిలో ఉన్న జీవుడు కర్మపాశముల చేత కట్టబడి శరీరంతో తిరుగుతూ ఉంటాడు. ఈ పశువులన్నిటికీ కలిపి చిహ్నమేది అంటే అదిగో పెద్ద నంది. అందుకే మీరు కాఠ్మండు వెడితే ఆ కాఠ్మండూలో పంచముఖాలతో ఉంటాడు పరమశివుడు. ఆ పంచముఖాలతో ఉన్నటువంటి శివలింగానికి ఎదురుగుండా చాలా పెద్ద నంది ఉంటుంది. ఆ నంది సమస్తమైనటువంటి జీవులకు ప్రతినిధి. పశువు పశుపతిలో ఎప్పుడు కలిసిపోతుంది అంటే ఆ పాశము తొలగిపోవాలి, మెడలో ఉన్న పాశం తెగిపోవాలి. అది మామూలు తాడు కాదు, కర్మపాశం. అది ఎప్పుడు తొలగిపోతుంది అంటే భక్తితో ఎవరు పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తారో ఆ భక్తిని చూస్తాడు ఆయన. భోళాశంకరుడు భోళాశంకరుడు అంటాడు. భోళాశంకరుడు భోళాశంకరుడు అంటే ఏదో ఉబ్బులింగడు, మనం ఏదో మనసులో కాపట్యం పెట్టుకుని పైకి శివా శివ అంటే లొంగిపోయే అమాయకుడు కాడు. ఏమీ తెలియకపోయినా మనసు నిష్కల్మషంగా ఉండి ఒక్కసారి పిలిచినా లొంగిపోయేటటువంటి వాడు భోళాశంకరుడు. అంతేకాని లోపల కుళ్ళు బుద్ధులన్నీ పెట్టుకుని పైకి మాత్రం నాలుగు మాటలు ఆయన పేరు చెప్పేస్తే పొంగిపోయేంత అమాయకుడు కాడాయన. కాబట్టి అటువంటి తత్వం ఉన్నవాడు ఆయన పట్ల భక్తితో ఎవడు ప్రవర్తిస్తాడో వాడి పాశములను తొలగతోస్తాడు. ఆ పాశము తీసేస్తాడు. తీసేస్తే ఇక పశువు కాదు, పశుపతిలో కలిసిపోతాడు. ఈ పశువులన్నిటికీ నిదర్శనం ఎవరు అంటే నందీశ్వరుడు. అందుకే పశుస్వరూపంతో పడుకుని ఉంటాడు ఆయన. ఈ నంది చాలా ఆశ్చర్యకరమైనటువంటి లక్షణంతో ప్రకాశించింది. ప్రత్యేకించి మీరు ఆంధ్రదేశంలో నందీశ్వరుడి యొక్క మూర్తుల్ని పరిశీలనం చేస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క అద్భుతమైనటువంటి నంది స్వరూపం కనబడుతుంది. లేపాక్షి వెడితే లేపాక్షిలో ఉండేటటువంటి నందీశ్వరుడికి పూజ లేదు. మనందరం చెప్తాం లేపాక్షి బసవయ్య లేచిరావయ్య కైలాస శిఖరిలా కదలిరావయ్య అంటాం. ఎక్కడ భూగోళం మొత్తం మీద అటువంటి మనం సుఖదుఖములను పొందుతుంటాం. ఆ కర్మపాశముల చేత కట్టబడి ఉంటాం. అందుకే కర్మపాశముల చేత కట్టబడి జన్మ ఒక రాట. జన్మ అన్న స్తంభానికి కర్మపాశముల చేత కట్టబడి తిరుగుతూ ఉంటాడు కాబట్టి పశువు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తూ స్మృతౌ శాస్త్రౌ విద్యాం అంటూ పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అంటారు. శంకర, నేను పశువుని, మీరు పశుపతి. కాబట్టి మీకు నాకు ఈ అనుబంధం చాలదా? పశువుని రక్షించుకోవలసిన వాడు పశుపతి, కాబట్టి మీరు నన్ను కాపాడుకోండి అన్నారు. అలా లోకములో ఉన్నటువంటి వాళ్ళందరూ పశువులైతే తరించాడు అనడానికి గుర్తు ఆ పాశం పోవాలి, మెడలోది కర్మపాశములు తెగిపోవాలి. ఈ కర్మపాశములు ఎప్పుడు తెగిపోతాయి? శివానుగ్రహం కలిగితే కర్మపాశములు తెగిపోతాయి. తెగిపోతే పశువు పశుపతిలో కలిసిపోతాడు. అందుకే ప్రతి వారిలో కూడా నేను నేను అని ఒక జీవలక్షణం ఉంటుంది. నేనంటాను, నేనున్నాను అనుకోండి, నాకు ఆకలేస్తోంది అంటాను, నాకు దాహం వేస్తోంది, నాకు తలకాయ నొప్పిగా ఉంది, నాకు కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుంది అంటాను. ఈ నేను నేను అనబడేటటువంటి జీవుడు అందరిలో ఉంటాడు. అందరిలో ఉన్న జీవుడు కర్మపాశముల చేత కట్టబడి శరీరంతో తిరుగుతూ ఉంటాడు. ఈ పశువులన్నిటికీ కలిపి చిహ్నమేది అంటే అదిగో ఆ పెద్ద నంది. అందుకే మీరు కాఠ్మండు వెడితే ఆ కాఠ్మండూలో పంచముఖాలతో ఉంటాడు పరమశివుడు. ఆ పంచముఖాలతో ఉన్నటువంటి శివలింగానికి ఎదురుగుండా చాలా పెద్ద నంది ఉంటుంది. ఆ నంది సమస్తమైనటువంటి జీవులకు ప్రతినిధి. పశువు పశుపతిలో ఎప్పుడు కలిసిపోతుంది అంటే ఆ పాశము తొలగిపోవాలి, మెడలో ఉన్న పాశం తెగిపోవాలి. అది మామూలు తాడు కాదు, కర్మపాశం. అది ఎప్పుడు తొలగిపోతుంది అంటే భక్తితో ఎవరు పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తారో ఆ భక్తిని చూస్తాడు ఆయన. భోళాశంకరుడు భోళాశంకరుడు అంటాడు. భోళాశంకరుడు భోళాశంకరుడు అంటే ఏదో ఉబ్బులింగడు, మనం ఏదో మనసులో కాపట్యం పెట్టుకుని పైకి శివా శివ అంటే లొంగిపోయే అమాయకుడు కాడు. ఏమీ తెలియకపోయినా మనసు నిష్కల్మషంగా ఉండి ఒక్కసారి పిలిచినా లొంగిపోయేటటువంటి వాడు భోళాశంకరుడు. అంతేకాని లోపల కుళ్ళు బుద్ధులన్నీ పెట్టుకుని పైకి మాత్రం నాలుగు మాటలు ఆయన పేరు చెప్పేస్తే పొంగిపోయేంత అమాయకుడు కాడాయన. కాబట్టి అటువంటి తత్వమున్నవాడు ఆయన పట్ల భక్తితో ఎవడు ప్రవర్తిస్తాడో వాడి పాశములను తొలగతోస్తాడు. ఆ పాశము తీసేస్తాడు. తీసేస్తే ఇక పశువు కాదు, పశుపతిలో కలిసిపోతాడు. ఈ పశువులన్నిటికీ నిదర్శనం ఎవరు అంటే నందీశ్వరుడు. అందుకే పశుస్వరూపంతో పడుకుని ఉంటాడు ఆయన.
ఈ నంది చాలా ఆశ్చర్యకరమైనటువంటి లక్షణంతో ప్రకాశించింది. ప్రత్యేకించి మీరు ఆంధ్రదేశంలో నందీశ్వరుడి యొక్క మూర్తుల్ని పరిశీలనం చేస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క అద్భుతమైనటువంటి నంది స్వరూపం కనబడుతుంది. లేపాక్షి వెడితే లేపాక్షిలో ఉండేటటువంటి నందీశ్వరుడికి పూజ లేదు. మనందరం చెప్తామే, లేపాక్షి బసవయ్య లేచిరావయ్య కైలాస శిఖరిలా కదలిరావయ్య అంటాం. ఎక్కడ భూగోళం మొత్తం మీద అటువంటి నంది లేదు, అంత అద్భుతమైన నంది. ఎందుకో తెలుసా? గండభేరుండ పక్షి ఉంటుంది. ఆ గండభేరుండ పక్షి తన రెండు కాళ్లతో ఏనుగుని ఎత్తుకుని పట్టుకుంటుంది. అంటే ఆ పక్షి ఎంత బలం ఉన్న పక్షో మీరు ఆలోచించండి. గండభేరుండ పక్షి ఒక మదపుటేనుగుని ఎత్తి పట్టుకుని ఉండగా ఉన్నటువంటి పతకంతో ఒక గొలుసు మెళ్ళో వేసుకుని నందీశ్వరుడు ఉంటాడు. అంటే నంది ఎంత పెద్ద నంది! ఒకానొకప్పుడు లేపాక్షిలో దేవాలయం కడుతున్నటువంటి శిల్పులు ఖాళీ ఉన్నప్పుడల్లా గండబేరుండ పక్షి పట్టుకున్నటువంటి ఏనుగుతో ఉన్నటువంటి హారాన్ని మెడలో వేసుకున్నంత పెద్ద నందిని చెక్కాలి అని కోరిక పుట్టి ఖాళీ ఉన్నప్పుడల్లా ఓ నందిని చెక్కుతూ వచ్చారు. అదొక పెద్ద శిల. అది అద్భుతమైనటువంటి నందీశ్వర స్వరూపమైంది. ఆ నందే లేపాక్షిలో ఉన్నటువంటి నంది. అక్కడ నుంచి చూస్తే నాగలింగ స్వరూపం కనపడుతుంది. అసలు ఆ నందీశ్వరుడి వంక చూస్తే ఒళ్ళు రోమాంచితం అవుతుంది, వెంట్రుకలు నిక్కబుడుచుకుంటాయి ఆనందంతో. అబ్బా ఏమి చెక్కారా అనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి నంది. ఒక్కొక్క చోట ఉండేటటువంటి నందికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. మీకు ఇక్కడే ఏలూరులోనే ఇప్పుడు దాన్ని శృంగేరి పీఠాధిపతులు నాకు తెలిసినంత వరకు జరాపహరీశ్వరుడు అని పేరు పెట్టారు. మా చిన్నతనంలో జలాపాలీశ్వరుడు అని పిలుస్తుండేవాళ్ళం. అక్కడ నంది ఎంత ప్రాముఖ్యమో శివలింగం అంత ప్రాముఖ్యం. మీ ఊళ్ళో మీ ముందు కూర్చుని మీ ఊళ్ళో ఉన్న ఒక శివాలయం యొక్క వైభవం చెప్పడం అంటే సాహసమే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అందరం ఏం చేస్తామంటే నంది శృంగములలోంచి శివలింగాన్ని చూస్తాం. ఇక్కడ ఏలూరులో ఉన్నటువంటి శివాలయానికి ఉన్న ప్రఖ్యాతి ఏంటంటే, శివాలయం వెనక్కి వెడితే శివాలయంలో శివలింగం ఉన్నటువంటి అంతరాలయం వెనక ఉన్నటువంటి గోడకి కన్నం ఉంటుంది. ఆ కన్నంలోంచి మీరు చూస్తే నందీశ్వరుడు కనపడతాడు. ఆ నంది కాలు ఇలా ముందుకి పెట్టి ఉంటాడు. ఇలా ముందుకి పెట్టి ఉన్నటువంటి కాలుకి ప్రత్యేకంగా కడియం వేసేవారు. ఆయనకి కడియం వేసి మెడలో ఆ శనగలు మొదలైనవి మూట కడితే పిల్లలు పుడుతూ ఉండేవారు. సంతానకారకుడై ఉండేవాడు, ఈప్సితములను కటాక్షిస్తూ ఉండేవాడు. ఈ ఊళ్ళోనే ఆ స్వామి శివలింగము ఎంత ఈప్సితములను ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినదో నందీశ్వరుడు కూడా తత్తుల్యమైనటువంటి విశేషమైన దర్శనములు ఇవ్వగలిగినటువంటి మహానుభావుడు. అలాగే కాకతీయ నంది, మీరు 1000 స్తంభాల మంటపానికి వెడితే వరంగల్లో 6 అడుగుల ఎత్తు నంది పడుకుని ఉంటుంది. 6 అడుగుల ఎత్తి నంది పడుకున్నప్పుడు కాకతీయ నందికి ఒక్కదానికి ఒక లక్షణం ఉంటుంది. కాకతీయ నంది 3 కాళ్ల మీద పడుకుని ఒక పాదం బాగా ముందుకి ఇలా చాపి మడుస్తుంది ఇలాగ. అసలు దాని అందం చూసి తీరాలి. ఇలా ఎలా కూర్చుంటుందంటే పరమ గంభీరంగా ఉంటుంది. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముద్ర అని వాల్మీకి మహర్షి సుందరకాండలో వర్ణించినట్లుగా ఏదో నందీశ్వరుడు పర్వతం మీద కూర్చుని చూస్తుంటే ఎలా ఉంటుందో కాకతీయ నంది అలా ఉంటుంది. అలాగే ఓరుగల్లు పక్కన, వరంగల్ పక్కన రామప్ప దేవాలయం ఉంది. రామప్ప దేవాలయంలో నందీశ్వరుడు ఉంటాడు. రామప్ప దేవాలయంలో ఉండే నందీశ్వరుడు ఒక చమత్కారం. మీరు మామూలుగా చూశారనుకోండి ఒక్క శివుణ్ణి చూస్తూ ఉంటాడు. మీరు ఆ నందీశ్వరుడి చుట్టూ తిరుగుతూ నంది వంక చూస్తున్నారనుకోండి, ఆయన మిమ్మల్నే చూస్తూ ఉంటాడు. మీరు ఎటెళ్ళండి చూస్తాడు, మీరు ఎటువైపుకి వెళ్ళండి ఆ నందీశ్వరుడు మిమ్మల్నే చూస్తున్నట్లుగా కనపడుతుంది. కానీ ఆయన శివుణ్ణే చూస్తుంటాడు. శివుణ్ణే చూస్తున్న నంది, నందికి ఎటు తిరిగినా మిమ్మల్ని చూసేటట్టుగా విగ్రహాన్ని చెక్కిన అపురూప శిల్పం, అద్భుతమైనటువంటి నందిమూర్తి మీకు వరంగల్ రామప్ప దేవాలయంలో కనపడుతుంది. ఒక్క నందీశ్వరుడు ఎన్ని విశేషాలు చేశాడు. లలితా సహస్రనామ స్తోత్రంలో నంది విద్యా నటేశ్వరి అని అమ్మవారికి పేరు. నంది విద్య అంటే అమ్మవారికి సంబంధించినటువంటి సమస్తమైన విద్యలు ఎవరికి తెలుసు అంటే ఒక్క నందీశ్వరుడికే తెలుసు. అందుకే నంది ఒకరు శివుడు ఒకరు కాదుగా. శివుడికి తెలియని రహస్యమే ఉంటుంది అమ్మవారికి సంబంధించింది. అమ్మవారి ఉపాసనకి సంబంధించిన సమస్త రహస్యములు తెలుసున్నవాడు ఎవరంటే నందీశ్వరుడు. ఆ నందీశ్వరుని యొక్క అనుగ్రహం చేతనే లోకానికంతటికీ అమ్మవారి యొక్క ఉపాసన, అన్ని అమ్మవారికి సంబంధించినటువంటి విశేషాలు అన్నీ నంది ముఖతః అందాయి. కాబట్టి శ్రీ విద్యకి నంది విద్య అని పేరు వచ్చింది. అందుకని అమ్మవారికి నంది విద్య నటేశ్వరి వరుస క్రమంలో పేర్లు పలుకుతూ ఉంటాం కదా. నందీశ్వరుడు తీసుకొచ్చాడు. సౌందర్య లహరి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు శంకర భగవత్పాదాచార్య స్వామి వారికి అద్భుతమైన పరీక్ష పెట్టినవాడు కూడా నందీశ్వరుడే. ఎందుకని అంటే పరమశివుని యొక్క దర్శనానికి శంకరాచార్యుల వారు యోగ మార్గంలో కైలాస పర్వతం మీదకి వెడితే పరమశివుడు 5 శివలింగములను ఇచ్చాడు. 5 శివలింగములను శంకరాచార్యుల వారు 5 చోట్ల పెట్టారు. కాంచీపురంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, చిదంబరంలో ఒకటి, నేపాల్లో 2. 5 లింగములను ఉంచారు.
అలాగే అమ్మవారు సౌందర్యలహరిని ఇచ్చింది. సౌందర్యలహరిని తీసుకుని వచ్చేస్తుంటే నందీశ్వరుడు కొన్ని శ్లోకాలు లాగేశాడు. లాగేస్తే శంకరాచార్యుల వారు అలా నిలబడ్డారు. నిలబడితే అమ్మవారంది, శంకర, కైలాస శంకరుడికి కాలడి శంకరుడికి భేదం లేదు అని లోకానికి నిరూపించాలి, నువ్వు పూరణ చేసేయి. అందుకు నందీశ్వరుడు తీసుకుపోయేటట్టుగా చేసింది. శంకరాచార్యుల వారు వెంటనే సౌందర్యలహరి శేషాన్ని పూర్తి చేసి లోకానికి అందించారు. శంకర భగవత్పాదులు స్వయంగా నమః కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో ఉన్న శంకరుడే బోడిగుండుతో ఉన్న శంకరుడుగా శంకరాచార్యుల వారిగా వచ్చాడు సుమా అని లోకానికి నిరూపణం చేసిన మహానుభావుడు నందీశ్వరుడు. అలాగే రావణాసురుడికి శాపం ఇచ్చి రావణాసురుడు పతనం అవ్వడానికి కారణమైన వాడు కూడా నందీశ్వరుడు. ఒకానొకప్పుడు రావణాసురుడు కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి తనకి ఒంట్లో ఓపిక ఉన్నది కదా అని కైలాస పర్వతాన్నంతటినీ కదుపుతున్నాడు. పరమశివుడు ఎవడురా ఓ పక్క నేను తాండవం చేస్తుంటే కైలాసాన్ని కదుపుతున్నాడని చెప్పి తన కాలి బొటన వేలితో నొక్కాడు. ఆయన 20 చేతులు దాని కింద ఉండిపోయి పెద్దగా అరిచాడు. అబ్బా, లోకములు హడిలిపోయేటట్టు అరిచావు కదరా, ఇంత రవం చేశావు కాబట్టి నిన్ను రావణ అని పిలుస్తున్నానన్నాడు. అంతకుముందు అసలు పులస్త్య బ్రహ్మ పెట్టినటువంటి పేరు దశకంఠుడు. కానీ కైలాస పర్వత శిఖరం కింద పెట్టి పరమశివుడు ఆయన 20 చేతుల్ని నొక్కేసినప్పుడు పెట్టినటువంటి పెద్ద పెద్ద బొబ్బల వలన రావణ అని పిలిస్తే రావణ అన్న పేరు లోకంలో ప్రఖ్యాతి వహించింది. ఆ రావణుడు ఒకప్పుడు శివదర్శనానికి వెళ్ళాడు. వెడితే నందీశ్వరుడు కావలిగా ఉన్నాడు. ఇప్పుడు ఏకాంతంలో ఉన్నారు, లోపలికి వెళ్ళి దర్శనం చేయడానికి వీల్లేదన్నాడు. అంటే కోతి ముఖంతో కనపడుతూ ఉంటాడు పరమశివుడిచ్చిన వరం అని మీకు నేను మనవి చేశాను కదా. శివమహాపురాణంలో నందీశ్వరుడే చెప్పాడు బ్రహ్మాది దేవతలతో ఈ విషయం. కోతి ముఖంతో కనిపించాడు ఆ రావణాసురుడికి. ఆయన నందీశ్వరుణ్ణి అధిక్షేపించి, కోతి ముఖంతో ఉన్నవాడా, వానర ముఖం ఉన్నవాడా, నువ్వు నన్ను అడ్డగించగలిగిన వాడివా అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు శాపం ఇచ్చాడు. కోతి ముఖాన్ని తక్కువ చేసి మాట్లాడావు కాబట్టి కోతులే వచ్చి లంకని సర్వనాశనం చేస్తాయి అన్నాడు. అందుకే వానరముల చేత లంక నశించింది. అందుకే హనుమ రామాయణంలో సుందరకాండలో రావణాసురుడి ఎదురుగుండా కనపడగానే సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి రావణాసురుడు, తన కాంచన లంకలో తానున్న రావణాసురుడు, తన చతురంగ బలాల మధ్యలో తానున్న రావణాసురుడు, ఇంతమంది మహావీరుల చేత రక్షింపబడుతున్న రావణాసురుడు హనుమ వంక చూశారు. చూడగానే వచ్చిన మొదటి ఆలోచన ఏమిటో తెలుసా? శంకాహృతాత్మా దధ్యౌ సా కపీంద్రం తేజసావృతం కిమీష భగవాన్ నందీ భవే సాక్షాత్ విహాగతః ఏన శప్తోస్మి కైలాసే మయా సంచలితే పురా అన్నాడు.
శంకాహృతాత్మా దధ్యౌ సా కపీంద్రం తేజసావృతం. ఆ హనుమ యొక్క తేజస్సు చూశాడు. ఈయన సామాన్యమైన వానరమా? కాదు, నందీశ్వరుడే బహుశః ఈ వానర రూపంలో వచ్చాడు. పరమశివుడికి తప్ప ఇంత తేజస్సు ఎవరికీ ఉండదు. కిమేష భగవాన్ నంది భవే సాక్షాద్ధ్యాగత. భగవాన్ నంది అన్నాడు. అందుకే భగవానుడైనటువంటి నందీశ్వరుడే ఈ వానర రూపంలో వచ్చాడు. కాబట్టి ఆ వచ్చినటువంటి నందీశ్వరుడే నా కుమారుడు అక్షకుమారుణ్ణి కూడా సంహరించాడు అని చూడగానే భయపడ్డాడు. అంటే అసలు భయం అనేటటువంటి మాట తెలియనటువంటి రావణాసురుడు కూడా హనుమని చూసినప్పుడు మొట్టమొదట ఎవరనుకుని తడబడి భయపడ్డాడు అంటే నందీశ్వరుడు అనుకునే భయపడ్డాడు. పైగా రావణాసురుని పతనమునకు వానరులు సృజింపబడి బ్రహ్మగారి వలన, ఇతర దేవతల వలన లంకాపట్టణం మీదకి వెళ్ళి లంక నాశనం అవ్వడానికి కారణం ఎక్కడి నుంచి ఉత్పన్నమైంది అంటే నందీశ్వరుని యొక్క శాపంలోంచి ఉత్పన్నమైంది. మహానుభావుడైనటువంటి నందీశ్వరుడు అనేక విధాలుగా అనుగ్రహ ప్రదాత. ఇప్పటికీ లోకంలో నందీశ్వరుడి పేరు మీదుగా వ్రతాలున్నాయి, నందీశ్వరుడి పేరు మీదుగా నోములున్నాయి. నందీశ్వరుడి పేరు మీదుగా మొట్టమొదట చేసేటటువంటి గౌరవనీయమైనటువంటి భోజనాలు ఉన్నాయి. అందుకే ఆ నంది అనేటటువంటి మాట ఆనందమునకు పర్యాయపదం. అంతటి మహాపురుషుడైనటువంటి నందిని స్మరించినంత మాత్రం చేత, ఒక్కసారి ఆయన్ని తలుచుకుంటే చాలు, సమస్త భయములు తొలగిపోతాయి. అంత అద్భుతమైనటువంటి గాంభీర్యమూర్తి, కారణజన్ముడు, పార్వతీ పరమేశ్వరుల ఇద్దరి యొక్క అపారమైనటువంటి అనుగ్రహానికి నోచుకున్నటువంటి వాడు, ప్రమథగణములన్నిటికీ కూడా అధిపతిగా పట్టాభిషేకం పొందినవాడు. ఆయన యొక్క అనుమతి లేకుండా శివదర్శనం చేయడం కూడా సాధ్యం కాదు అన్న విషయం వరంగా పొందినటువంటి వాడు. ఆయన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలనబడేటటువంటి ఊపిరులలో పార్వతీ పరమేశ్వరులు నిరంతరము సయ్యాటలాడుతూ ఉంటారు. అంత అద్భుతమైనటువంటి రూపాన్ని పొందినటువంటి నందీశ్వరుడి యొక్క పేరు స్మరించినంత మాత్రం చేత లోకం చల్లబడుతుంది. దానికి ప్రమాణం ఒకటే. ఇవాళ నేను శివపరివారంలో మొట్టమొదట నంది గురించి చెప్దామని సంకల్పం చేసి రాగానే ఏలూరులో వర్షం పడి చల్లబడిపోయింది. నందీశ్వరుడు మహానుగ్రహమూర్తి అనడానికి ఇంకేం కావాలి? తత్వతః నందీశ్వరుడు జీవుడికి ప్రతినిధి. జీవుడికి బ్రహ్మానికి అభేదం. మాయ ఎంతకాలం ఉంటుందో, అవిద్య ఎంతకాలం ఉంటుందో అంతకాలం జీవబ్రహ్మల మధ్య భేదం కనపడుతుంది. అందుకే నందికి శివుడికి మధ్యలోంచి నడవడాన్ని కూడా శాస్త్రం అంగీకరించలేదు. ఒక్క శివాలయంలో అర్చకుడు వినా ఎవ్వరూ కూడా నందీశ్వరుడికి శివలింగానికి మధ్య